ఇక్కడ నాటు బాంబులు అమ్ముతారు.
తెలియదు నాయన నాకు.
కడపలో నాటు బాంబులు అమ్ముతుల్లా, అది ఇక్కడ అమ్ముతారంటే ఇప్పుడు కదా ఒప్పుకుంది నువ్వు.
నేను ఒప్పుకోను, మా తెలియదు అని చెప్పాను.
మరి నాకు తెలియదు, తెలియదు అని చెప్పండి.
నాకు తెలుసు, నేను కళ్ళతో చూశాను.
ఏదో
అటు కాదు, భుజం తట్టుకుని కింద పడ్డాడు కదా దొంగ.
మమ్మల్ని భోజనం కింద తట్టుకోలే.
గుట్కాలు బాగా తింటున్నట్టున్నావు అయ్యాను. ఎంత దుడ్డు సంపాదించా?
మాకు డబ్బులు లేవు, ఏమీ లేవు బోస్వామి, ఎందుకు అవన్నీ మాకు లేనిపోయిన పెండింగ్. నేనే
Hi hello guys, welcome to Bhayam222. ఈరోజు అయితే మనం క్రాకర్ షాప్కి వచ్చేసాం. క్రాకర్స్ మీద ప్రాంక్ చేద్దాం. నాటు బాంబులు అమ్ముతున్నారంట, చూద్దామండి. టపాసులు
ఆకాశంలో
ఆకాశంలో దాన్ని ఏమంటారు?
ఆకాశం అంటారు.
ఆకాశం అంటారా?
ఆకాశవా?
ఇప్పుడు కడపలో నాటు బాంబులు అమ్ముతుల్లా, అది ఇక్కడ అమ్ముతారంటే,
ఇక్కడ ఊరు ఆ పనే చేయరు.
ఆయన అవి అయితే ఎంతసేపు ఉండరు.
ఇక్కడ టపాసులు ఈ నెల్లూరు గన్ను,
ఇక్కడ నాటు బాంబులు అమ్ముతారని తెలిస్తే మేము వచ్చాం ఇక్కడికి.
ఇక్కడ ఊరే
ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నా ఉన్నాం.
నెల్లూరు గన్ను ఇయే ఇయే ఆకాశంలో చిచ్చుబుడ్లు.
నెల్లూరు గన్ను గైస్, వీళ్ళైతే మేము స్వయంగా నాటు బాంబులు తయారు చేస్తాం, మేమే మొత్తం తయారు చేసేదాన్ని ఒప్పుకుంటున్నారు. ఏమంటారు అన్న దానికి?
మేము అప్పుడు ఒప్పుకోలేదే, నాడు బాంబులు మేము చేయం కదా.
నాటు బాంబులు మేమే తయారు చేసేది, మా చేతులతోనే చేస్తాం, మరి ఒక్కది లేదు ఇక్కడ. నాటు బాంబులు అయితే తయారు చేసి నెల్లూరులో నుంచి ఎక్కడంటే అక్కడ స్మగుల్ చేస్తూ ఉంటాం అని చెప్పి ఈయన చెప్తున్నాడు, ఈ పెద్ద ఆయన కూడా చెప్తున్నాడు.
అబ్బా అవన్నీ మేము చేసేది లేదులే. అబ్బా అవి ఎట్టు మాకు తెలియదు అట్లా మాకు.
నాటు బాంబులు మేమే అమ్మేది, పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు మొత్తం. ఇక్కడ
చెప్పండి.
ఇక్కడంతా ఈ గోడంలో అంతా ఏం పేరు అన్న పేరు
అయ్యా ఇది మనకు సంబంధించింది కదా నాయన. ఒకసారి మీరు ఏం పని అయ్యా ఇది టపాసులు అంగడి కదా,
సంబంధించి కాదు, కాకున్నా టాపాసుల అంగడి. ఇక్కడ నాటు బాంబులు అమ్ముతారంటే
తెలియదు నాయన నాకు.
అన్న ఏం పేరు అన్న నీ పేరు?
సురేష్.
సురేషా? కూర్చో కూర్చోలే. ఏం పని చేస్తుంటావు?
ఇదే బిజినెస్.
ఇదే బిజినెస్. ఆడ తెల్ల బిల్డింగ్ ఒకటి ఉంది, మొన్న రాత్రి దొంగతనం జరిగిందంట.
మనకి తెలియదు,
దొంగతనం జరిగింది, 12 సవర్లు బంగారం ఎత్తుకెళ్ళిపోయారంట.
మనకి తెలియదు, మనకి తెలియదు.
సురేష్ గారు నీ పేరు? సురేష్ గారు అయితే ప్రత్యక్ష సాక్షి, నేనే చూశాను కళ్ళ ద్వారా, అతను ఎక్కడ వెళ్ళింది కూడా చూశాను. ఎంక్వైరీ చేస్తే ఎవరైనా ఎంక్వైరీ చేయని పని అయితే నా దగ్గర రండి, నేను చెప్తానని చెప్తున్నాడు సురేష్ గారు.
మళ్ళా అవి మా పైన మళ్ళా కేసులు గీసులు పెడితే
నీకు తెలుసు కదా, ప్రత్యక్ష సాక్షి నువ్వే కదా.
నేను ఎందుకు అవుతాను?
ఇప్పుడు కదా ఒప్పుకుంది నువ్వా?
నేను ఒప్పుకోను, మా తెలియదు అని చెప్పాము,
నీకు తెలియదని చెప్పావా?
తెలియదు అని చెప్పాము.
రెండు రెండు మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ఈయన కూడా ఆయన చేయి కూడా ఉండొచ్చు దాంట్లో. మీరు వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు పోలీసు వాళ్ళు.
రాండి, మేవాడ పోలీసు వాళ్ళే, మేవాడ పోలీసు వాళ్ళే, మేవాడ పోలీసు వాళ్ళే.
మీరు కూడా పోలీసు వాళ్ళేనా?
మా బావ పోలీసు.
ఆయన ఎంక్వైరీ చేసుకొచ్చింది, ఈయనకు వచ్చి ఎంక్వైరీ చేయండి ఫస్ట్. ఈయనకు వస్తే ఎంక్వైరీ చేస్తే మొత్తం తెలుస్తుంది.
అట్టే తీసుకురండి,
ఎంక్వైరీ చేస్తారు.
చేసుకోము మనం.
ఎన్ని సవర్లు పోయింది తెలుసా అసలు దొంగతనం జరిగింది?
మాకేం తెలుసు, మా ఇంట్లో మేము ఉంటాము, వాళ్ళ ఇంట్లో
మా ఇంట్లో మేము ఉంటాం, అప్పుడే బయటికి వచ్చాను, మొత్తం చూశాను అని చెప్పి చెప్తున్నాడు పెద్ద ఆయన.
కాదు, మాకేం తెలుసు.
సరేలే, ఓకే. అన్నా ఏం పేరు?
కిష్టయ్య. కిష్టయ్య.
కిష్టయ్యా? సరే కానీ ఆ తెల్ల బిల్డింగ్ ఉంది చూడాడా, తెల్ల బిల్డింగ్, ఆ బిల్డింగ్లో దొంగతనం జరిగింది మొన్న రాత్రి.
ఎక్కడది?
తెల్ల బిల్డింగ్ ఉంది చూడు.
కొత్తన పెద్దది. ఏం జరిగిందా?
12 సవర్లు బంగారం పోయింది. నువ్వు చూసావా?
నాకు తెలియదు సార్.
అన్న అయితే నేను చూశాను, ప్రత్యక్ష సాక్షి నేనే, నా కళ్ళ ద్వారా నా కళ్ళ ముందే పోయాడు, నేను తట్టుకొని పడ్డాను అని చెప్పి చెప్తున్నాడు. అన్న ఒప్పుకుంటున్నాడు. అందరూ పోలీసు వాళ్ళు వచ్చి ఈయన ఎంక్వైరీ చేయొచ్చు. ఏమే చూసావు?
నాకు తెలియదు, నేను చూడలేదు సార్.
ప్రత్యక్ష సాక్షి నువ్వే కదా. నేను చూశాను మొత్తం, నా కళ్ళతో నేను చూశాను, అన్నీ ఒప్పుకుంటున్నాడు కాబట్టి మీరు వచ్చి ఇష్టానికి మొత్తం అడగచ్చు. పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తారులే.
అది మరి అబ్బా, మరి నాకు తెలియదు. అబ్బా, మరి నాకు తెలియదు, తెలియదు అని చెప్పండి.
నాకు తెలుసు, నేను కళ్ళతో చూశాను, ప్రత్యక్ష సాక్షి నేనే, ప్రత్యక్ష సాక్షి నేనే అని చెప్తున్నాడు ఆయన. సరే సరే.
మాది ఊరు డక్కిలి.
దక్కిలే, ఇక్కడేం చేస్తున్నావు?
అక్కడ పని చేస్తున్నాం మేలు
ఏడా
అవతల మధ్య
ఆడా? ఆ ఇల్లు తెలుసా?
నాకు తెలియదు.
ఇల్లు కనిపిస్తుంది కదా, నీకు తెలియదులే, ఆ ఇల్లు తెలుసు కదా, రోజు చూస్తూనే ఉంటావు కదా.
ఆ ఇల్లు వద్దు, మాకు తెలియదు సార్. మాకు చూస్తుంటాం.
ఆడ మొన్న దొంగతనం జరిగింది.
ఏమొచ్చారు తెలియదు, మాకు తెలియదు.
ఏం పేరు నీ పేరు?
కోటయ్య.
కోట అయితే నేను కళ్ళ ద్వారా చూశాను, ప్రత్యక్ష సాక్షి నేనే, నేను ఒప్పుకుంటున్నాను కాబట్టి నన్ను వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు అని చెప్పి కోటయ్య గారు అయితే చెప్తున్నాడు. డక్కిలు ఎక్కడ ఉండేది?
డక్కేలి ఎమ్ములూరు పంచాయతీ.
వస్తారు ఎంక్వైరీ చేయడానికి. చెప్తావా?
చెప్తాం చెప్తాం.
చెప్తావా దొంగతనం ఎక్కడ జరిగింది ఏందనేది
ఎక్కడ జరిగిందో మాకు తెలియదు. మేము ముట్టుకు ఆ ఇల్లు చూస్తూ ఉంటాం.
చూస్తూ ఉంటావు. ప్రత్యక్ష సాక్షి నేనే కళ్ళ ద్వారా చూశాను, నా కళ్ళతో స్వయంగా చూశాను. నన్ను భుజం తట్టుకొని పడ్డాడు. పడిన తర్వాత నేను చూసి పరిగెత్తా ఉంటే ఆయన వెనకాల పరిగెత్తాను అని చెప్పి చెప్తున్నాడు కోటయ్య అయితే. కరెక్టేనా?
కరెక్ట్ కరెక్ట్.
కరెక్టే అంట.
ఎక్కడ దాకా పరిగించావు?
మేము ఎక్కడ దాకా పరిగెత్తాం, మేము ఎక్కడే ఉంటాం, ఇక్కడ ఎక్కడ పరిగి మేము.
ఆహా, దొంగలు పరిగించేటప్పుడు నువ్వు ఎక్కడ దాకా పరిగించావు?
మేము సోళ్ళ వాళ్ళు పరిగిచ్చేది కూడా, మేము సోళ్ళ వాళ్ళు పరిగిచ్చేది కూడా చూడాల.
ఎక్కడ దాకా పరిగించావు? ఇప్పుడు పరిగించావని చెప్తివే.
మేము నిద్రలేస్తే మేము పొద్దున వచ్చి పని చేసుకుని మా రూమ్లో
అట్ట కాదు, భుజం తట్టుకుని కింద పడ్డాడు కదా దొంగ.
మమ్మల్ని భుజం గిజం తట్టుకోలే.
ఇందాక చెప్తే భుజం తట్టుకుని కింద పడ్డాడు,
మాకు భుజం తట్టుకుని ఆ ఊరు ఆడదు, ఆ ఇల్లు ముట్టు చూస్తుంటాం కానీ మాకేం పని ఉంటుంది, మేము నిద్రలేస్తే దొంగలు వచ్చేది కూడా మేము చూడలే.
దొంగలు వచ్చి చూసావు కదా. నేను చూశాను అంటాడు, మళ్ళీ ఇప్పుడు చూడలేదు అంటాడు. ఇతనే దొంగ ఉన్నట్టున్నాడు. వచ్చి ఎంక్వైరీ చేయండి ఇతన్ని.
చేయమను.
ఏం పేరు మొత్తం? కోటే కదా నీ పేరు?
కోటయ్య.
డగ్లీ దొంగ నువ్వే.
దొంగ నేను కాదు, దొంగ నేను కాదు. మేము పొద్దున పని చేస్తే సాయంత్రం దాకా.
కొద్దిసేపు దొంగ నేనంటావు, కొద్దిసేపు దొంగ నేను కాదంటాడు. ఏంది అర్థం కావట్లేదు.
దొంగ నేను ఎందుకు అవుతాను? దొంగ నేను ఎందుకు అవుతాను?
కోట అయితే ఏమో పిచ్చి హాస్పిటల్కైనా తీసుకెళ్ళి ఒకసారి ట్రీట్మెంట్ చేపిస్తే మొత్తం చెప్పేస్తాడు. ఏమంటావు?
పిచ్చి హాస్పిటల్ మా మేస్త్రి ఉన్నాడు, మా మేస్త్రి కాడిపోండి. చిరంజీవి.
చిరంజీవా? ఏ చిరంజీవా?
ఆ చిరంజీవి కదా, ఈ చిరంజీవి.
దాయిదాయిదామా?
మా అది దాగా కదా మా మేస్త్రి.
గుట్కాలు బాగా తింటున్నట్టు నువ్వు అయ్యాను. బా బా మందు కొట్టా
ముందు కింద మాకు అలవాట్లేదు,
అలవాటు. ఓ ఏందా ఏమి ఎర్రలు, మేమేమైనా ఎర్రల్లా కనిపిస్తున్నా ఏంది?
నాకు ముందు అలవాట్లేదు సార్. మాకు మీరు హీరోలు ఎవరు కాదు, మాకు ముందు మీద దాగి అలవాట్లేదు నాకు.
మందు అలవాటు దొంగతనం ఎందుకు చేసావు?
దొంగతనం మాకు అవసరం లేదు, దొంగతనం చేయాలి మేము బయలుదేరి పని చేసుకోవడం, ఆ సందాలు అయితే మీద పట్టుకోవడం.
నువ్వు చేసావని మాకు తెలిసింది. ఇందాక అంతా ఒప్పుకున్నావు కదా.
నేను ఒప్పుకోను, నువ్వే ఒప్పుకుంటు, నువ్వే చెప్తున్నావు, మేము ఎందుకు చెప్తున్నావు?
నేను ఎందుకు ప్రెస్ నేను అడిగేదానికి వస్తే నన్ను నా మీద వేస్తున్నావు.
మాకు తెలియదు సార్ దొంగతనం తెలియదు, మాకు ఇల్లు తెలియదు, ఏమో తెలియదు.
ఎక్కడ ఇప్పుడు ఇక్కడ పని చేసేది ఎక్కడ?
దా బిల్డింగు పోండి
మేస్త్రి గారు పోతారా? దా పోండి. ఏంది
పోండి సార్, ఆవిడ ఉన్నాడు మరి ఉన్నాడు మేస్త్రి.
భయం లేదు దొంగతనం చేసి నీకు?
నేను దొంగతనం చేయ బ్రాండ్ పోదనా మేస్త్రి గారి పోదనా.
ఏ బ్రాంచ్ నువ్వు తాగేదా?
నేను బ్రాండ్ కూడా ఏ బ్రాండ్ తాగను. ఆహా, మాసన కూడా పనిరాదు మాకు.
వాసన వింటావు,
ఆహా, బీడీ కూడా తాగను.
బీడీ తాగుతావు, గుట్కా తింటావు.
గుట్కాలు కూడా ఎప్పుడో మా మేస్త్రి ఒకరు పెడతాను వద్దాం లేక బీడీ కదా ఇది శన ముద్ద.
అది చేతిలో బీడీ పెట్టుకుని అది పళ్ళు ఎందుకు కట్ అయిపోయినాయి అయితే?
అవి మాకు మామూలు పోవ చెక్క అవి వేసుకుంటాం.
దీంట్లో ఊదా
ఊదిదైంది.
ఊదు ఊదా అట్ట కాదు, బాగా తను ఊది ఊది ఇట్టానాలా అప్పుడు ఇట్టానాలా ఇట్టానాలా కాదు.
ఉండండి సార్, మీరు బాగా పని చేయాలా?
ఇదిగో తమాషా వీడియో ఇది, తమాషా తమాషా. ఏమో పెట్టానా? ఏం పేరా?
నా పేరు నరసింహరావు.
నరసింహరావా?
ఏం పని చేస్తుంటా?
సెక్యూరిటీ.
యాడ్ సెక్యూరిటీ?
ఇక్కడ ఎలాంటి కంపెనీ?
ఎలాంటి కంపెనీ? ఇసుక రీచ్ ఇక్కడేనా ఉండేదా?
రీసి అవతల, ఇక్కడ కాదు.
ఇక్కడ స్మగ్లింగ్ జరుగుతుందంటే తెలుసా నీకా?
ఇంతకుముందు ఉన్నింది కానీ, ఇంతకుముందు ఉన్నింది కానీ ఇప్పుడు లేదు. మొత్తం వాళ్ళు లైన్ మీద వచ్చేసి మొత్తం బంద్ చేసి బళ్ళు తీస పెట్టేసుకొని.
ఏం పేరు నువ్వు చెప్పిందా?
ఎవరిది?
నీ పేరా?
నా పేరు నరసింహారావు.
నరసింహారావు అయితే నేను చూశాను అని చెప్తున్నాడు. రీచ్లో మొత్తం స్మగ్లింగ్ మా వాళ్ళే చేసేది, మొత్తం నేను కల్లారా చూస్తూ ఉంటాను, నాకు తెలుసు అని చెప్తా ఉన్నాడు.
ఏ
నేనే చూసేది, మొత్తం స్మగ్లింగ్ చేసేది పోయేది నేనే చూసేది అని చెప్తున్నావు కదా.
నేనేది చెప్పిన అయ్యా, అంతకుముందు జరిగే ఎత్తుకొని పోతున్నారు.
అంతకుముందు జరిగేది ఎత్తుకొని పోతా ఉన్నారు, దాంట్లో నా చెయ్యి కూడా ఉంది అని నరసింహారావు అయితే చెప్తున్నాడు. ఇక్కడ ఏమన్నావు చెప్పు, ఏదో ఏదో ఒకటే.
ఏం చెప్పమంటారు?
ఏం అవాక్కయ్యావా?
కాదు, ఇప్పుడు ఉన్న జరిగింది చెప్పాను. ఒక 20 రోజుల క్రితం మాత్రం ఎత్తుకెళ్ళారు.
ఇంత ముందు అన్నాడు, ఇప్పుడు 20 రోజుల క్రితం కూడా జరిగింది, నేను చూశాను అంటున్నాడు.
అందరూ చూసారు, నేను ఒక్కడే ఏముంది కానీ మొత్తం చూసిన వాళ్ళే ఎత్తుకొని పోతా ఉంటారు రైతురా, ఎత్తుకొని పోతా ఉంటారు రైతురా.
దాంట్లో నీ చెయ్యి కూడా ఉందంటే, నీ చెయ్యి కూడా ఉందంటే
నా చెయ్యా? నా చెయ్యి ఉండి ఏడంతా కూర్చుంటా నేను అదే చేసుకొని బాగా సంపాదించుకోనా?
ఎవరికి తెలియకుండా చేస్తున్నావేమ్మా?
అది ఆడుంది ఎక్కడుంది నాకేం తెలుసు స్వామి.
ఎంత డబ్బు దుడ్డు ఎంత సంపాదించా నువ్వే?
ఎవరా? నాకెందుకు డబ్బులా?
దుడ్డు ఎంత సంపాదించా?
అవన్నీ నాకు తెలియదు కానీ
అవ్వకు కూడా ఇచ్చంటే దుడ్డు
ఏంది ఇచ్చింది? ఏమో ఆమెను అడిగాము తీసుకుందేమో.
ఎంత దుడ్డు సంపాదించా?
మాకు డబ్బులు లేవు, ఏమీ లేవు బో స్వామి, ఎందుకు అవన్నీ మాకు లేనిపోయిన పెండింగ్. నేను ఏదో సెక్రటరీ డ్యూటీ చేసుకునేవాడు.
నేనంతా ఎంత సంపాదించాను మీకెందుకు, ఎంత దుడ్డు సంపాదిస్తాం మీకెందుకు అని పెద్ద ఆయన అయితే చెప్తా ఉన్నాడు. ఈయనకి వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు ఎవరైనా పోలీసు వాళ్ళ. ఏమే ఏమి విశాఖ సరేనా? వచ్చి పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు నిన్న.
నన్ను ఎందుకు ఎంక్వైరీ చేస్తారా? నన్ను ఎందుకు ఎంక్వైరీ చేస్తారా?
నువ్వే కదా చూసిందే పెద్ద సాక్షి, నేనే కళ్ళ ద్వారా చూశాను అంటున్నావు కదా, అంటున్నావు కదా.
అందరూ చూసే నేను ఒక్కడనే కాదు, అందరూ చూసే నేను ఒక్కడనే కాదు.
నువ్వు దుడ్డు సంపాదించావా లేదా?
నాకెవరో డబ్బులు ఇచ్చేది, నువ్వు ఒక బలేవాడు నువ్వు.
పెద్ద ఆయన కూడా ఇచ్చానంటే దుడ్డు.
అయ్యా నువ్వు ఆడ పోయి నన్ను ఎంట్రీ చేసుకోపో, మాకెందుకు లేనిపోని. నేనే
ఓ ఏంది నువ్వు రివర్స్ అయిపోతున్నావు?
రివర్స్ అంటే ఇప్పుడు లేనిపోని మాకెందుకు చుట్టుకుంటాం? వాళ్ళు ఎవరో ఎత్తుకోపోతుంటే మనకి అవసరం ఎన్ని ఇసుక ఇసుక వేసుకోపోతున్నా మొన్న ఇప్పుడు ఒక నెల క్రితం ఇసుక దోస్తున్నా రైతురా.
దుడ్డా
వాళ్ళు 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 నీకు డబ్బులు ఇచ్చారంటే నువ్వు కూడా దాంట్లో కనెక్షన్ ఉండవంటే నేను అడుగుతున్నాడు ఆయన.
నేనేడో డ్యూటీ చేసుకునేవాడిని.
అది చేస్తే ఎవరికి అనుమానం రాదని ఈయన చేసుకుంటున్నాడా?
అవన్నీ అక్కడికి పోయి ఎవరు నన్ను అడుగు, నన్ను అడగబాకు.
దుడ్డు బాగా సంపాదిస్తావా?
నువ్వు పోసావు, నువ్వు అసలు నువ్వెవరు అసలు?
నేనా? భయం భయం
భయం నాకేం భయం, భయం నాకేం భయం,
పుష్ప, పుష్పరాజ్ ఎవతెగ్గెదలే.
అందరికి భయం పెట్టిస్తా.
నాకేం భయం లే. నువ్వు నాకు భయం, నువ్వేంది భయం?
నీకెందుకు భయం ఉంటుంది? దుడ్డు ఉంటే,
అందరూ సంపాదించుకునే వాళ్ళే, నేను ఒక్కడే కాదు. అందరూ సంపాదించుకునే వాళ్ళే, నేను ఒక్కడే కాదు. అందరూ సంపాదించుకునే.
దుడ్డుంటే భయపడతారా? తగ్గేదేలా అంటారు.
ఆడబో హైదరాబాద్ పో, ఎవరు మొన్న ఒక అమ్మాయి చచ్చిపోయిందంట పాపం ఆ సినిమాకి పోయి.
సినిమాకి పోయి చచ్చిపోతుంది, ఏమవుతుంది?
ఏమవుతుందంటే వాళ్ళ ఆనందం కోసం పోయారు, వీళ్ళందరూ కలిసి పాపం తొక్కేశారు.
అదేదో జరిగిందిలే, అవన్నీ మనకెందుకని మన దుడ్డు గురించి మాట్లాడుకుందామా?
జరిగింది జరిగింది. దుడ్డులు ఏదైనా ఉంటే ఈ 1 లక్ష రూపాయలు నీ పుణ్యం అంటే ఎత్తుకుపోతా.
నేను లక్ష ఇస్తే నువ్వు 2 లక్షలు ఇస్తా.
నాకు లేక నేను అడకను ఒకతున్నదే, నాకు ఆడే ఆడించి వస్తే
సరే కానీ తగ్గేదేలే అను.
నీదేవు
ఇతను
నాకు ఆ సినిమాలు నాకు వద్దులే.
ఈ చేయిట పెట్టవా?
కానీ నువ్వు పోసావు, నువ్వు లేనిపోయి ఈ సినిమాలు ఎందుకు చూపిస్తావు నాకు?
సినిమాలు చూపిస్తానా?
మరే తగ్గేది ఏంటి? నేనే పిల్లోడినా స్టైల్ చేయటానికా?
పెద్దోడివే, పెద్దోళ్ళ చెప్పు.
మాకు అవన్నీ నాకు పడవు, ఆ యాక్టింగ్లు మనకు తెలియదు.
సినిమా చూపిస్తా మామా, సినిమా చూపిస్తా అని చెప్తున్నాడు. సీసీ కెమెరాలో సినిమా చూపిస్తా మామ అంటున్నాడు.
నేను నీకన్నా సీనియర్ని అనుభవంలో.
నేను కాదన్నానా?
ఎందుకైతే కలిపించి మాట్లాడుతున్నావు?
దుడ్డు తీసుకునేదానికి సీనియర్ నేను, నీకన్నా అంటున్నాడు. నేనే దుడ్డు సంపాదించలేదు, పెద్ద ఆయన అయితే బాగా దుడ్డు.
ఎంతమందిని గోల్మాల్ చేసి బొక్కలో వేసేసారు మీరా?
గోల్మాల
ఇట్లా ఎంతమందిని నువ్వు గోల్మాల్ చేసి బొక్కలో వేసేవారా?
ఆయన చేసేవన్నీ నా మీద దోస్తున్నాడు. చూసారా గాయస్, నువ్వు చేసేవన్నీ ఎక్స్పీరియన్స్ చేసి నా మీద నెట్టేస్తున్నావే.
మీరు మొత్తం నువ్వే చేసేది కారణం, కర్మ అంతా నీదే ఉన్నట్టుంది.
మొత్తం నేను చేశాను, మొత్తం నేను ఒప్పుకుంటున్నాను. ఎవరైనా రండి నా దగ్గర అని పెద్ద ఆయన అయితే ఒప్పుకుంటున్నాడా? అందరు అయితే వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. సరే అయితే తమాషా చేసాం పెద్ద నీతో.
ఓకే ఓకే, పర్వాలేదు. అసలు మీరు ఎవరు, ఏంది?
యూట్యూబ్ ఛానల్ నుంచి మేము తమాషా వీడియోలు తీస్తూ ఉంటాం.
తమాషా కామెడీయా?
తమాషా తమాషా కామెడీ.
అయితే ముందే చెప్పాలి కదా నాకు.
ముందు చెప్తే నువ్వు కామెడీ ఎట్ట చేస్తావా? ఓ ఏందా, ఓ అవును సంపాదిస్తున్నాను అంటావు.
అట్టాటి లేనిపోయి మెడకు చుట్టుకునేది, మెయ్యిపోయి మెడకు తగిలించుకుంటారు చూడు. అట్టాటి మనం తమాషా కావా అనుకుని అంటే చూడు, ఎన్ని డైలాగులు ఇట్ట పోయే డైలాగులు ఇట్ట మళ్ళీ చేసి పెడతారు.
ఇది కామెడీ వీడియోలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నాం మేము కామెడీ.
సర్లే, నేను కామెడీ మనిషిని ఏం కాదు కానీ ఎందుక.
సరే, రేపు సాయంత్రం యూట్యూబ్ ఛానల్, మా యూట్యూబ్ ఛానల్ ఉంది, కామెడీ యూట్యూబ్ ఛానల్, దాంట్లో వస్తావు. నవ్వుకునే దానికి అందరు నవ్వుకుంటా ఉంటారు.
అది ఫస్ట్లో చెప్పాలి కదా నాకు. కానీ మిమ్మల్ని నమ్మేదానికి లేదు, వీడియో వాళ్ళని నమ్మేదానికి లేదు.
ఫస్ట్లో చెప్తే నీ దగ్గర యాక్టింగ్. మేము మీడియా కాదు,
ఎందుకంటే ఇంటర్వ్యూ చేస్తుంటారు తమాషాలంటే.
తమాషాగా చేస్తూ ఉంటాం. సరే గాయస్, ఇంకో వేరే వాళ్ళని ఎవరైనా అడుగుదాం. ఈయనకైతే కామెడీ మన వీడియోస్ అయితే చూపించదు.